వర్షం భయంకరంగా వచ్చింది.
ఓకే.
మా ఖాతా కూడిపోయింది.
అంటే ఇంకా వాటర్ ఇలా వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది మొత్తం, నీళ్ళంతా నిలబడి ఉంది.
ఎట్లా అట్లా పైనుంచి వచ్చిందా?
పైనుంచి మొత్తం నీరంతా నిలవన్న తర్వాత ఇంకా వాన పడితే పనికిరాదు.
ఓకే. ఓకే, తీసేద్దాం అనుకున్నారు.
పనికిరా తీసేద్దాము.
పొలం మొత్తం కూడా నీళ్ళే, సాల నీళ్ళు, బోదెల నీళ్ళు, మొత్తం ఈ పొలం నుంచి బయటికి కూడా నీళ్లు పారుతూ ఉండేవి అనమాట. ఆ తర్వాత నేను ఫీల్డ్కి వచ్చాను. ఫీల్డ్కి వచ్చిన తర్వాత చూస్తే కనుక ఇది మొత్తం చెడగొట్టేస్తాను, ఇది పనికిరాదని చెప్పేసి మా ఫార్మర్ చెప్తున్నాడు.
నమస్తే అండి, నా పేరు నాగరాజు. నేను Biofactor కంపెనీలో రీజనల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. మనం ప్రజెంట్ ప్రకాశం జిల్లా మన తోలవీడు దగ్గర ఉన్న పుల్లల చెరువు అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మన దగ్గర భాస్కర్ అనే రైతు ఉన్నారు. వీళ్ళేంటంటే ఇది మొక్కజొన్న నాటిన తర్వాత మొన్న పడ్డ వర్షాలకి మొత్తం వెళ్ళిపోయింది. ఇట్లా అంటే ఒక వర్షం మొత్తం కూడా ఇలా మొత్తం వాటర్ అంతా కూడా వెళ్ళిపోయింది. అది ఎలా ఉంది, ఆ వాటర్ వెళ్ళిపోయినా కానీ మొక్క తట్టుకొని నిలబడి ఎలా ఉంది అనేది రైతు మాటల్లోనే మనం విందాం. నమస్తే అన్న, చెప్పండి అన్న, ఎలా ఉంది ఏంటని?
సార్, నాటిన 15 రోజులకు వర్షం భయంకరంగా వచ్చింది.
ఓకే.
మా ఖాతా కూడిపోయింది.
అంటే ఇంకా వాటర్ ఇలా వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది మొత్తం, నీళ్ళంతా నిలబడి ఉంది.
ఎట్లా అట్లా పైనుంచి వచ్చిందా?
పైనుంచి మొత్తం నీరంతా నిలవన్న తర్వాత ఇంకా వాన పడితే పనికిరాదు.
ఓకే. ఓకే, తీసేద్దాం అనుకున్నారు.
పనికిరా తీసేద్దాము. మన ఏజెంట్ వెంకన్న మంది ఇచ్చింది సార్.
ఓకే.
నాకు పెద్దగా చదువు రాదు.
ఓకే, ఆధార్ గోల్డ్ అనే మందు ఇచ్చారు. ఓకే,
ఇది వేసిన తర్వాత నేను ఇప్పుడు చూడగలను.
చూడగలుగుతున్నారు. అదేవిధంగా ఏంటంటే దీన్ని మనకు ప్రొవైడ్ చేసిన వెంకీ గారు మనతో పాటు ఉన్నారు. వారి మాటల్లో కూడా విందాము, ఎలా ఉంది ఈ పొలము, ఏం చేశారని. ఓకే,
నమస్తే అండి, నా పేరు మావుడూరు వెంకటేశ్వర్లు. నేను లక్ష్మీ వెంకటేశ్వర ట్రేడర్స్ షాప్ తరపు నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్లీ ఈయన మొక్కజొన్న నాటాడు. మొక్కజొన్న నాటిన తర్వాత రెండో రోజు మూడు రోజుల తర్వాతనే విపరీతమైన వర్షం పడింది. పొలం మొత్తం కూడా నీళ్ళే, సాల నీళ్ళు, బోదెల నీళ్ళు, మొత్తం ఈ పొలం నుంచి బయటికి కూడా నీళ్లు పారుతూ ఉండేవి అనమాట. ఆ తర్వాత నేను ఫీల్డ్కి వచ్చాను. ఫీల్డ్కి వచ్చిన తర్వాత చూస్తే కనుక ఇది మొత్తం చెడగొట్టేస్తాను, ఇది పనికిరాదని చెప్పేసి మా ఫార్మర్ చెప్తున్నాడు. కాకపోతే ఏంటంటే మనము Aadhar Gold, DAP, BioDAP రెండు వాడిచున్నాం. దానివల్ల జర్మినేషన్ అనేది ఎక్కడే ఫెయిల్ కాకుండా నీళ్లు నిలబడ్డప్పటికి కూడాను జర్మినేషన్ ఒక్క మొక్క కూడా చెడిపోకుండా, ఒక్క విత్తనం కూడా చెడిపోకుండా మొత్తం కూడా మొలకొచ్చింది. ఎక్సలెంట్గా రిజల్ట్ వచ్చింది. దాని తర్వాత కూడా మనం ఎన్పికే కూడా వాడిచ్చాము. మీరు క్రాప్ చూసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఎక్కడైనా ఒక్క మొక్క కూడా డ్రాప్ అవ్వడం కానీ మొలకెత్తకుండా పోవడం కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగుంది. రైతు కూడా చాలా సాటిస్ఫై అయ్యాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆధార్ గోల్డ్, BioDAP, NPK వాడచ్చు. Thank you అండి.
thank you, thank you sir.